ఇక్కడికి మేము Janasena ప్రచారంలో భాగంగా రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి వచ్చాం. ఇప్పుడు కనీసం అట్లీస్ట్ కారు రావడానికన్నా దారి ఉంది. కానీ అప్పుడు మా కారు ఇరక్కపోయింది. ఒక ముగ్గురు నలుగురు కలిసి దాన్ని ఎలాగో అలా ఎత్తుకొని వచ్చి ఊరిలోకి వస్తే ఊర్లో చివర ఒక పెద్ద ఆయన అన్నాడు, ఎవర్రా ఇల్లు ఊరు ఊర్లో తప్పిపోయి వచ్చారని. నిజంగానే మేము తప్పిపోయి పొరపాటున ఏ ఊరికో మన నియోజకవర్గం కాకుండా ఏ నియోజకవర్గానికో వచ్చినట్టు అనిపించింది. దాదాపు రెండు కిలోమీటర్లు చాలా ఇబ్బంది పడుతూనే వచ్చాం. పేరుకు తగ్గట్టుగానే చీకటి వారిపల్లి చీకటిలోనే ఉంది, ఇంకా వెలుగు నింపాలి మనమందరం కలిసి. ఈరోజు ఎందుకు ఇంతమంది ఉక్కిరి బిక్కిరి చేసి ఊపిరి సలపకనేకుండా చేసి ఇంత గొప్పగా ఆహ్వానం పలికారో అప్పుడే అర్థమైంది. ఈ ఊర్లో ఎంతో మంది వైసీపీ కరడు కట్టిన వాళ్ళు ఉన్నా కూడా ఈరోజు ఇంత ఘనంగా మన సుధాకర్ అన్నని మీరు ఆహ్వానం పలికితే తెలిసింది అసలు ఎంత మార్పు వచ్చింది ఊర్లో, ఎంతమంది ఇక్కడ కరడు కట్టిన టీడీపీ పార్టీకి తయారయ్యారు ఇక్కడ అంతా అందరు కలిసి అని మాకు నిజంగా చాలా గర్వంగా ఉంది ఈ గ్రామస్తులను చూసి. ఎందుకు మీరంతా ఈ విధంగా ఇప్పుడున్నటువంటి వైసీపీ యొక్క వ్యతిరేకత అంతా ఇక్కడ చూస్తున్నారంటే, వైసీపీ ఇప్పటి వరకు రేట్లన్నీ పెంచేసింది, అన్నీ పెంచేయడమే, తగ్గించేయడైతే ఇంతవరకు ఒకటి కూడా చూడలేదు. కరెంటు బిల్లులు కరెంటు బిల్లులు ఎనిమిది సార్లు పెంచారు. ఆయిల్ ప్యాకెట్ నాలుగేళ్ల కింద ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది? ఉప్పులు, పప్పులు, కరెంటు బిల్లులు, పెట్రోళ్ళు, డీజిల్లు, గ్యాసులు అన్నీ పెంచేశారు. అన్నీ పెంచేసి ఈరోజు ఉచిత పథకాల పేరున అమ్మ ఒడి, నాన్న బుడ్డి ఇలాంటి పేర్లు ఎన్నెన్నో పెట్టేసి బూమ్ బూమ్ బీర్లు అని చెప్పేసి మన యొక్క నడ్డి విరుస్తున్నారు. ఈరోజు దాదాపు మన యొక్క అప్పు స్వాతంత్రం నుండి రెండు వేల పద్నాలుగు వరకు చూస్తే మన అప్పు లక్ష కోట్లు మాత్రమే ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు లక్షన్నర కోట్లు ఉంది. కానీ మన జలగన్న జగనన్న అన- అనడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే మనల్ని జలగలా బట్టి పీడిస్తున్నాడు కాబట్టి. మన జలగన్న, మన తుగ్లకన్న ఈరోజు ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పు మన మీద పెట్టాడు. అంటే మనకు ఏ కొడుకో కూతురో పుట్టబోతా అంటే వారి మీద కూడా ఒక లక్ష లక్షన్నర అప్పు అయితే పెట్టేశాడు. ఇదంతా ఎవరు తీర్చాలి? మనమే తీర్చాలి. ఎందుకంటే మనం కట్టే ట్యాక్సుల మీదే జగనన్న దాచి దోచిన డబ్బు అయితే ఇవ్వడు కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రభుత్వాన్ని మార్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంతకుముందు ఎంత క్వాలిటీ మద్యం ఉండేది, జలగన్న వచ్చాక ఏమైంది? మద్యాల మరణాలు ఎక్కువైపోయాయి. దాదాపు ఇరవై ఐదు శాతం మంది చనిపోతా ఉన్నారు. ఇరవై ఐదు శాతం మంది చనిపోతున్నారు. లివర్ క్యాన్సర్లు వస్తున్నాయి.
వాళ్లకు వాళ్ళ దగ్గర క్యాషే తీసుకుంటున్నారు, కానీ కూరగాయల దగ్గర మనం ఒక పైనాపిల్ కొన్నా కూడా ఈ మధ్య ఫోన్పే స్కాన్ చేసుకుంటున్నాం. కానీ ఎందుకు ఎందుకు మద్యం షాపుల్లో క్యాష్ మాత్రమే తీసుకుంటున్నారు? వాళ్ళు ఎంత చెప్తే అంత, ఎంత రేటు చెప్తే అంత, వాళ్ళు ఏది ఇస్తే తాగాలి. మీకు మీకు నచ్చిన మద్యం తాగడానికి లేదు. మీరు ఒకటి అడిగితే వాడు బూమ్ బూమ్ బీర్ అంటాడు. కాబట్టి ఈ మద్యపానం ద్వారా చాలా మంది చనిపోతున్నారు, లివర్ క్యాన్సర్లు ఎక్కువైపోతున్నాయి. అలాగే చాలా వరకు మనమంతా ఏంటంటే ఆ మద్యానికి లెక్క తేలట్లేదు, ఎంత వస్తే అంత జగనన్న ఖజానాలో నింపుకుంటున్నాడు. మనము ఈ యొక్క వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపాలి, మన సుధాకర్ ఎమ్మెల్యేగా నిలబెట్టాలి. ఎందుకంటే సౌమ్యుడు, మంచివాడు, ధనాశ లేనివాడు, రాజకీయాల్లో సంపాదించుకోవడానికి వచ్చిన వాడు కాదు. కాబట్టి సుధాకర్ అన్న ఎలాగైనా ఎమ్మెల్యే చేయాలి. ఇంతవరకు ఆయన అటవీ శాఖ భూముల ఆక్రమణల మీద, వైసీపీ దౌర్జన్యాల మీద కదం దొక్కాడు. కాబట్టి ఆయన ఎలాగైనా సరే ఇలా మన బిడ్డలకి మంచి చేశాడనే నమ్మకంతో నేను అడుగుతున్నాను. మన మూడు గ్రామాల్లో దాదాపు నాలుగు వందల తొంభై ఓట్లున్నాయి. నాలుగు వందల తొంభై ఓట్లు సుధాకర్ నాకు పడాల్సిందే. వైసీపీ తరపున బూత్ మెంబర్ కూడా కూర్చోకూడదని ఈ గ్రామస్తులను వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై Janasena, జై సుధాకర్ అన్న, జై తెలుగుదేశం.